బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి నా ప్రణామాలు, స్వర్ణమాల మేడంకి ప్రణామాలు. జనవరి 13, 14, 15 తేదీల్లో జరగబోయే కొటాల జేతవనం సంక్రాంతి ధ్యాన సంక్రాంతి సంబరాలకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. నా పేరు మదన, పుత్తూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను 2009లో ధ్యానంలోకి వచ్చాను. 2017లో జేతవనాన్ని మొట్టమొదటిగా నేను చూశాను. 2017లో మే నెలలో వెళ్ళాను. అప్పటి నుంచి ప్రతి 2 నెలలకు ఒకసారి అక్కడికి వెళుతూనే ఉన్నాను. ఆ ప్రాంతంకి నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఆ ప్రాంతానికి వెళ్తే ఏదో కొత్త ప్రాంతానికి వెళ్ళినట్టుగా లేదు, నా అమ్మగారింటికే, మా పుట్టినింటికి వెళ్ళినట్టుగానే ఉంటుంది. అక్కడ వారి యొక్క ఆత్మీయత, అనురాగము, అందరినీ పలకరించే తీరు కానీ, అన్నం పెట్టే తీరు కానీ ప్రతిదీ కూడా చాలా మంచిగా ఉంటుంది. అసలు ఇటువంటి ఈ సరికొత్త యుగంలో అటువంటి ఆప్యాయత మనం ఎక్కడ ఆశించలేము, అటువంటిది అక్కడ దొరుకుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ ఆప్యాయతను చవి చూడాలంటే కొటాలకు వెళ్ళాల్సిందే, జేతవనంలో అడుగు పెట్టాల్సిందే. ఆ 3 రోజులు 13, 14, 15 ఆ 3 రోజులు జరిగే ధ్యాన సంక్రాంతి సంబరాల్లో ధ్యానము, అన్నప్రసాదము, పిండి వంటలు, అరటాకుల్లో పిండి వంటలు, సరికొత్త టేబుల్స్ వేసి మనకి ఆడబిడ్డ ఇంటికి వస్తే అల్లుళ్ళని ఎలా అయితే బావమరుదులు గమనిస్తారో అలాగా ఈ ప్రభాకర్, సుధాకర్ లాంటి వాళ్ళు బావమరుదులు అంత బాగా ఆహ్వానించేవాళ్ళు. అన్నప్రసాదం కూడా వడ్డించేవాళ్ళు. వాళ్ళే సొంతంగా స్వహస్తాలతోనే లలితమ్మ, రాణి వాళ్ళే వడ్డించేవాళ్ళు. పిల్లలంతా సర్వ్ చేసేవాళ్ళు. ఆ 3 రోజులు స్వర్గంలో ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మీకు అందరికీ ఆ స్వర్గ అనుభూతి, ఆత్మీయత, అనురాగం కావాలంటే ప్రతి ఒక్కరు రావాల్సిందే. 13 వచ్చి 14 ఉండి 15 వెళ్తారు. మేమంతా వెళ్తున్నాము, మీరు రండి. Okay, thank you, thank you.